PNS వార్తలకి స్వాగతం. సుల్తానాబాద్ పట్టణంలోని యశోద నరహరి ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమావేశంలో పెద్దపల్లి మాజీ MLA Dasari Manohar Reddy, BRS MP అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ, తెలంగాణ తెచ్చింది మనం, అభివృద్ధి చేసింది మనం. కానీ కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చి 6 గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమయ్యారని, ప్రజలకు రైతు బంధు రావడం లేదని, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇవ్వడం లేదని విమర్శించారు. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసి మళ్లీ అధికారంలోకి రావడానికి కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. పెద్దపల్లి మాజీ MLA Dasari Manohar Reddy, BRS MP అభ్యర్థి కొప్పుల ఈశ్వర్.
స్కూటీలు ఇస్తామన్నారు. తర్వాత చదువు అయిపోయిన బిడ్డలకు అందరికీ మరి 4,000 పెన్షన్ ఇస్తామన్నారు. మరి రైతన్నలకు రైతు బంధు 15,000 ఇస్తామన్నారు. మరి పండిన పంటకు మరి ఎకరానికి ప్రతి క్వింటాలు 500 బోనస్ ఇస్తామన్నారు. రైతు బీమా లేదు, తర్వాత నీళ్లు లేవు, కరెంట్ లేదు. ఇట్లా ఈ 5 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏవైతే చెప్పిందో అవన్నీ ప్రజలకు మరి ఏ ఒక్కటి కూడా అందించకుండా అబద్ధాలు చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఈసారి ప్రజలు వాళ్ళ బుద్ధి చెప్పాలన్నటువంటి నిర్ణయంతో ఉన్నారు. అది మనం గమనించాలి. మీ అందరికీ తెలుసు, మీరు విన్నారు, నేను విన్నాను. మరి ఎలక్షన్ ముందే, ఎన్నికల ముందే అప్పుడున్నటువంటి మరి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారు. ప్రజలకు నిజం చెప్తే నమ్మరు, అబద్ధం చెప్తేనే నమ్ముతారు. అబద్ధమే చాలా ఇంపుగా ఉంటది. ఆ అబద్ధం చెప్తే మేము గెలిచినామని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఎలక్షన్ ముందు చెప్పినారు, తర్వాత కూడా అదే మాట చెప్తా ఉన్నారు. అందుకే ఆ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి అబద్ధాల్ని, మోసాల్ని ప్రజలకు తెలియజేసి ప్రతి ఇంటికి, ప్రతి అక్కకు, చెల్లెకు, ప్రతి అన్నకు, అట్లాగే ప్రతి తమ్మునికి, ప్రతి రైతన్నకు, ప్రతి అమాలి సోదరునికి, ప్రతి ఒక్కరికి గ్రామంలో ఎవరుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళందరితో మనం మాట్లాడి మనం ప్రతి ఒక్కరి ఇంటింటికి వెళ్ళి
కేసీఆర్ ఇచ్చిందే కదా. మరి దాని తులం బంగారం వచ్చిన వాళ్ళు ఎవరో చేతులు లేవట్టాలి. అచ్చయా తులం బంగారం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేయలేవట్టాలి. 200 యూనిట్ల కరెంటుకు ఫ్రీ బిల్ వచ్చిన వాళ్ళు ఉంటే చేతులు లేవట్టాలి. ఒక్క నెల జీరో బిల్ వచ్చింది. రెండో నెల సంగతి 200 దాటితే మళ్ళా మొత్తం బిల్లు కట్టుడట. అంటే అడ్డం దిడ్డం ఏది పడితే అది మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక మీకు అమలు చేద్దామనే ప్రయత్నం చేస్తేనేమో బాగుండు. అమలు చేసడానికి ఏమంటున్నారంటే అన్ని ఇచ్చేసామంటున్నారు. ఇది ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? మా మహిళా తల్లులు అర్థం చేసుకోవాలి. మరి నమ్మించి మోసం చేసిండ్రు, ఇంకా ఏం రాదు. ఇప్పుడు మా పెన్షన్ తీసుకునేటువంటి పెద్దలు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, మరి భర్త లేని వాళ్ళు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు, రకరకాల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. యావత్తు తెలంగాణలో ఏ మూల కూడా నీళ్లు లేకుండా ఉండకుండా ఒక నీటి వసతిని సృష్టించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. రాదు లేదు అన్న కరెంటును దేశంలో ఎవరికి సాధ్యం కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కరెంటు కోసం ఎదురు చూపులు ఉన్నటువంటి ప్రాంతంలో 24 గంటల కరెంట్ ఇచ్చి కడుపు నిండా రైతులకు వ్యవసాయానికి వాడుకోవడానికి ఫ్రీ పవర్ను సప్లై చేసిన నాయకుడు కేసీఆర్ గారు. మరి ఇవన్నీ కూడా మనం అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకే అతి తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధిని సాధించి దేశంలోనే ఒక మంచి అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుంచినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఏది ఏమైనప్పటికీ మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో మన పార్టీ ఓడిపోయింది. పార్టీ ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రధానమైనటువంటి కారణం తప్పుడు ప్రచారం. తప్పుడు ప్రచారం.